ఆర్మూర్ పట్టణంలోని వడ్డెర కాలనీలో మహిళ అనుమానాస్పద మృతితో ఉద్రిక్తత చోటు చేసుకుంది. వరకట్నం కోసమే తమ కూతుర్ని చంపేశారని మృతురాలి బంధువులు ఆందోళనకు దిగారు. పరిస్థితి ఉద్రిక్తత నెలకొనడంతో ఏసీపీ వెంకటేశ్వరరెడ్డి, సిఐ సత్యనారాయణ గౌడ్ భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. మృతురాలి కుటుంబ సభ్యుల వివరాల ప్రకారం ఎనిమిది సంవత్సరాల క్రితం తొలికొండ గ్రామానికి చెందిన పూజాకు ఆర్మూర్ పట్టణంలోని వడ్డెర కాలనీకి చెందిన సాయిలతో వివాహం జరిగింది. గత కొంతకాలంగా అదనపు కట్నం తేవాలని భర్త సాయిలు, అత్త నరసవ్వ, మరదలు శైలజ, మరిది అశోక్లు వేధింపులకు పాల్పడేవారని, గత రాత్రి భర్త సాయిలు దుబాయ్ నుండి ఫోన్ చేసి భార్య పూజను చంపేయాలని తల్లిదండ్రులకు చెప్పారని బంధువులు ఆరోపిస్తున్నారు. రాత్రి పూజను తీవ్రంగా కొట్టడంతో మృతి చెందిందని బంధువులు ఆందోళనకు దిగారు. దీంతో పరిస్థితి ఉద్రిక్తతకు దారితీసింది. పోలీసులు అత్తామామలను గదిలో ఉంచడంతో మృతురాలి బంధువులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ కిటికీలను, తలుపులను పగులగొట్టే ప్రయత్నం చేశారు. దీంతో పోలీసులకు మృతురాలి బంధువులకు మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. ఏసీపీ వెంకటేశ్వర్లు, సిఐ సత్యనారాయణ గౌడ్ పరిస్థితిని పర్యవేక్షించారు. ఇరు వర్గాలకు నచ్చజెప్పి మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని ఎస్హెచ్ఓ సత్యనారాయణ గౌడ్ తెలిపారు.
ఏరుకు పిల్లగాడికి తులం ఉంగరం పెట్టిన, నా బిడ్డ పతాని ఉంగరం అది ఏపీయకుంటే నేను చేపించిండు. నా ఆడొచ్చినాకట ఇవన్నీ పెట్టిన మళ్ళా నా అల్లుడు
మళ్ళా కట్నం తెమ్మని మళ్ళా బాధ
ఓ పిల్ల మంచిగా లేకపోతే నాలుగు లక్షల రూపాయలు ఇచ్చింది.
మళ్ళా బాధ పెట్టిండు.
నెల రోజులు ఉన్నా కానీ అట్లా రాలేదు, చూడలేదు.
బిడ్డతోని తన బిడ్డతోని తల్లితోని ఓని దొరకు వచ్చిందో తాళం వేసుకొని పన్నది. ఆరేళ్ళ దినమాయే తాళం వేసుకొని పన్నది. వంటలు వస్తే లోపట కుక్కున్న కుక్కల పోసింది. కుక్కల పోయి మన్నా తాళం అది గిడ్డపారతో లేపిండ్రు లేపిండ్రు ఆడ చూసిన లేపిండ్రు, లేపి చంపేసిండ్రు నా బిడ్డని.
తాళం మలగొట్టి చంపింది.
ఏడగాని రాకుండా అయ్యా అయ్యా మీకు మీరు మేము లేని చెప్పారు. దాని బిడ్డే అది, దాని కొడుకు ముగ్గురు చంపేసారు. దాని కొడుకు దాని బిడ్డే అది
చిన్న కొడుకు అల్లుడు లేడు, దేశంలో ఉన్నాడు. అల్లుడు మంచిగా ఉన్నారు, భార్య భర్తలు.
ఇయ్యాలి ఇప్పుడు సారు.
వాళ్ళిద్దరు వాళ్ళు
వాళ్ళంటే ఎవరు?
వాళ్ళిద్దరు
ఎవరు వాళ్ళు? ఎవరు నీకేమైతారు?
నా నా అమ్మ నేను వస్తాను. అయితే అప్పుడు అమ్మ అప్పుడు చనిపోయినాక దాపల తీసుకోవాలి. తీసుకోపోతే ఏం చేయాలని అప్పుడు ఇంటికి వచ్చేసిళ్ళు. వచ్చేసినాక అందరు వచ్చి అందరు వచ్చిండ్రు. వచ్చినాక అప్పుడు ఏడ్చిళ్ళు. ఇంట్లో తొలకపోయింది. ఇంట్లో తొలకపోయినాక ఏడ్చిళ్ళు.
ఆ? మా డాడా? మా డాడీ దుబాయ్ పోయిండు.
పిల్లాడికి ఉంగరం పెట్టినాము. అయినా పెళ్ళైన తర్వాత ఒక నెల రోజులు కూడా వాళ్ళు మంచిగా లేరు. ఎప్పుడు గొడవలు చేసిండ్రు. మేమే కాలు వరకట్నం కూడా ఇచ్చినాం ఐదు లక్షలు.
ఎప్పుడు టార్చర్, ఎప్పుడు టార్చర్. పెళ్ళి నుంచి టార్చర్.
బంగారం పెట్టింది కాక మళ్ళా పైసలు లేపని మళ్ళా బాధ పెట్టే.
నేను వచ్చి కూడా దెబ్బ తిని పోయినా.